పెద్దపల్లి రూరల్ మండలం కనగర్తి గ్రామంలో అప్పన్నపేట సొసైటీ ఆధ్వర్యంలో నిర్మించిన గోదామును ఎమ్మెల్యే విజయరమణారావుతో కలిసి నాఫ్కాబ్ చైర్మన్ కొండూరి రవీంద్రరావు ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన పబ్లిక్ మీటింగ్లో ఎమ్మెల్యే మాట్లాడారు. కనగర్తిలో నూట ఇరవై రోజుల్లో గోదాం నిర్మాణం పూర్తి చేయడం సంతోషంగా ఉందన్నారు. ఇందుకు కృషి చేసిన చైర్మన్ సభ్యులను అభినందించారు. రవీందర్రావు కృషి ఫలితంగానే KDCCB జాతీయ స్థాయిలో అవార్డు పొందిందన్నారు. గతంలో సిబ్బందికి వేతనాలు ఇవ్వలేని స్థితిలో సంస్థ ప్రస్తుతం ఏడు వేల కోట్ల రూపాయల టర్నోవర్తో పనిచేస్తుందని వివరించారు. కిరణ్ కుమార్ రెడ్డి సీఎంగా ఉన్న సమయంలో కొండూరి రవీంద్రరావు పట్టుబట్టి రాష్ట్రంలోనే మొదటిసారిగా జిల్లాలో సింగిల్ విండోల ద్వారా ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించినట్టు గుర్తు చేశారు.
అడాప్ట్ చేయడం వల్లే ఇవాళ ఈ బ్యాంక్ అనేది వాస్తవానికి దేశంలోనే అవార్డు తీసుకునే స్థాయికి వెళ్ళింది. అసలు మనం బ్యాంకు రవీంద్రరావు గారు చైర్మన్ అయిన వరకు జీతాల కష్టం ఉండే బ్యాంకులో, ఏమైనా నిజమా?
హండ్రెడ్ పర్సెంట్
జీతాల కష్టం ఉండే. అటువంటిది ఇవాళ బ్యాంకులు మరి వందల కోట్ల టర్న్ ఓవర్కి వచ్చింది. ఇవాళ ఇది ఎంత అన్నా ఓడి ఏడు వేల కోట్ల టర్న్ ఓవర్, డెబ్బై కోట్ల టర్న్ ఓవర్ లేకుండా ఇరవై ఏళ్ళ కింద, అంటే నాకు తెలుసు ప్రత్యక్ష సాక్షి, డెబ్బై కోట్ల నష్టాలు ఉండే.
ఏడు వేల కోట్లు, డెబ్బై కోట్ల నష్టాల్లో ఉండే.
అది ఇవాళ ఏడు వేల కోట్ల టర్న్ ఓవర్కి వచ్చింది. మీకు ఇంకొక విషయం చెప్తా, నేను శాసనసభ్యుడిని, అన్న చైర్మన్, కాంగ్రెస్ గవర్నమెంట్, అన్న కూడా రెండుసార్లు కాంగ్రెస్ పార్టీలోనే చైర్మన్ కావడం జరిగింది. అన్న కూడా మొదటి నుంచి కాంగ్రెస్ వాది, మేము తెలుగుదేశం పార్టీ. అయితే ఆనాడు రెండోసారి చైర్మన్ అయిన అయిన తర్వాత ఐకేపీ సెంటర్లు ఉండే, అప్పటి వరకు సింగిల్ విండో సొసైటీ సెంటర్ లేవు. అయితే సింగిల్ విండో సొసైటీ సెంటర్లు కావాలన్నప్పుడు అప్పుడు కలెక్టరు స్మితా సబర్వాల్ గారు ఉండేనా, ఆ స్మితా సబర్వాల్ గారు కలెక్టర్ ఉండే.
వాళ్ళకు ఎరువుల ఏదైతే ఉన్నదో ఎరువులతో పాటు ఈ పెస్టిసైడ్ లైసెన్స్ కూడా ఇచ్చినట్టయితే నాణ్యమైన పెస్టిసైడ్, ఎందుకంటే బయట ఇవాళ మార్కెట్లో పెద్ద గందరగోళం, ప్రభుత్వాలకు ఏ ప్రభుత్వం వచ్చినా దాని విత్తనాలకు సమస్య, ఈ పెస్టిసైడ్లకు సమస్య, అంత బోగస్ మందులు, డూప్లికేట్ మందులతో పాటు అడ్డ అడ్డగోలు రేట్లు, ఒక బ్రాండ్ మీద ఇక అందరూ అదే కొంటుంటే అది అసలుదో నకిలీదో కల్తీదో తెలియదు, కానీ ఇక ఇష్టమైన రేట్లు పెట్టి అమ్ముతారు. సంఘంలో అయితే లాభాపేక్ష లేకుండా మన రైతు కోసం సంఘం వ్యవహారం నడవాలంటే ఓ యాభై నూరు రూపాయలు మీద వచ్చేటట్టు చేసుకొని అమ్ముకునటానికి చేసుకుంటే బాగుంటుంది. అదే కాదు ఇంకా అనేక కార్యక్రమాలు చేయొచ్చు. ఇవాళ ఇవాళ సంఘాల్లో ఇప్పుడు చాలా సంఘాల్లో ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు ఇప్పుడే సుల్తానాబాద్ పోయి వచ్చిండ్రు. ఆ సంఘం చూస్తే మీరు ఎక్కడో పోయి దూరం పోయిన అవసరం లేదు, అటు ఇటు పోయినప్పుడు సుల్తానాబాద్ పోయిరారు ఎప్పుడు.